శిక్ష, మహిత బాగున్నారా?
బాగున్నా లక్ష్మి, నువ్వు బాగున్నావా?
బాగున్నావు లక్ష్మి? నేను బాగున్నా. ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారు కదా?
నేను బాగున్నా మహిత.
అవును లక్ష్మి, ముందు ఎలా ఉండేదానివి, ఎంత మారిపోయినావు. మీ ఆయనకు బిజినెస్లో మంచి లాభాలు వస్తున్నాయంట కదా. అయినా నా ఫ్రెండ్ ఇంత గొప్ప స్థాయిలో ఉందంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది.
మీలాంటి మంచి కోరే స్నేహితులుంటే మేము ఎప్పటికీ బాగానే ఉంటాం. Thank you, పోయేస్తాను.
మహిత, లక్ష్మి గురించి నీకు ఒక మాట చెప్పల్లా. అయినా కానీ వాళ్ళ ఆయన ఎంతమందిని ముంచి సంపాదించినాడో, న్యాయంగా ధర్మంగా ఏం సంపాదించలేదు. ఆ అమ్మ బిల్డప్, ఆ అమ్మ ఓవర్ యాక్షన్ అస్సలు నేను చూడలేను.
అదేంది శిక్ష అంత మాట మాట్లాడుతున్నావు మన ఫ్రెండ్ని పట్టుకొని? అయినా నువ్వేంది ముందొక మాట వెనక ఒక మాట మాట్లాడుతున్నావు? నీలాగా రంగులు మార్చే ఫ్రెండ్స్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే శిక్ష. రేపొద్దు నా పరిస్థితి కూడా అంతే. నేను పక్కన పోయిన తర్వాత నా గురించి కూడా నువ్వు మాట్లాడతావు. నీకు నీ స్నేహానికి ఒక దండం. ఇప్పటి నుంచి నువ్వు నేను ఫ్రెండ్స్ కాదు. నీకు నమస్కారం.
పోనీలే.
ఇలాంటి వారు కూడా మీ జీవితంలో ఉన్నారా? మనం ఎప్పుడూ స్నేహితులను కోల్పోము. అసలైన వాళ్ళెవరో మనం నేర్చుకుంటాం. నకిలీ స్నేహితులు నీడలా ఉంటారు. మీ ప్రశాంతమైన క్షణాలలో ఎల్లప్పుడూ మీకు దగ్గరగా ఉంటారు. కానీ మీ చీకటి సమయంలో ఎక్కడా కనిపించరు. నిజమైన స్నేహితులు నక్షత్రాల లాంటి వారు. మీరు వారిని ఎప్పుడూ చూడరు, కానీ వారు మీకు ఎల్లప్పుడూ ఉంటారు.